హిందీని వ్యతిరేకించడం రాబోయే తరాల అభివృద్ధిని పరిమితం చేయడమే అవుతుందని AP deputy CM Pawan Kalyan అన్నారు. ఉర్దూ, పార్షియన్ భాషల్ని అంగీకరించి హిందీని వ్యతిరేకించడం అవివేకమన్నారు. అందరినీ హిందీ ఒక కామన్ భాషగా కలుపుతుందని చెప్పారు. మాతృభాష మన అమ్మ భాష అయితే పెద్దమ్మ భాష హిందీ అవుతుందన్నారు. ఇంట్లో ఉన్నంత వరకు మాతృభాషలో మాట్లాడితే ఇల్లు దాటి రాష్ట్రంలోకి అడుగు పెడితే ఆ భాష అవసరమని చెప్పారు. హైదరాబాద్ లో రాజ్య భాష విభాగ స్వర్ణోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు AP deputy CM Pawan Kalyan కూడా పాల్గొన్నారు.
ప్రపంచం మొత్తం విడిపోవడానికి కారణాలు వెతుక్కుంటా ఉంది. కానీ మన దేశం మొత్తం ఈ రోజున కలవడానికి, ఏకం కావడానికి ఈ రోజున మన రాష్ట్ర భాషని వెతుక్కుంటుంది. అది హిందీ అయ్యింది. నేను అలాంటి రాష్ట్ర భాష హిందీని నేను స్వాగతిస్తున్నాను. ద్రావిడ భాషలు కావచ్చు, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఏ భాషలు కావచ్చు, దేశంలోని అన్ని భాషలు కావచ్చు, మన మాతృభాష మీద మన గౌరవం ఉంటుంది. మన మాతృభాష మన అమ్మ భాష అయితే దాన్ని మన పెద్దమ్మ భాష హిందీ. హిందీ వద్దనుకోవటం, హిందీని వ్యతిరేకించటం రాబోయే తరాల అభివృద్ధిని పరిమితం చేసినట్టు అవుతుంది.